నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇరవై సంవత్సరాలుగా కువైట్ ప్రభుత్వం చే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో అద్భుతమైన ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ప్యాకింగ్ ఫ్రీ, ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మీ యొక్క వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వెళ్ళే విమానాలు మూసివేశారు, నిలిపివేశారని చెప్పేసి సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే పాక్ మరియు అలాగే భారతదేశం మధ్య ప్రస్తుతం అయితే యుద్ధ వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. అలాగే భారతదేశం ఆపరేషన్ సింధూర్ చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో ఎయిర్ ఇండియా మనం చూసుకుంటే రెండు వందల విమానాలు రద్దు చేసినట్లు ప్రకటించింది. దీంతో కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇండియాకు కువైట్ నుంచి మరియు గల్ఫ్ దేశాల నుంచి విమానాలు నడుస్తూ ఉన్నాయా లేదా అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా అయితే తమ యొక్క ప్రశ్నలు, తమ యొక్క సందేహాలు అయితే అడుగుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే పాకిస్తాన్లోని తీవ్రవాదుల స్థావరాలపైన భారతదేశం క్షిపణి దాడులు చేసిన తర్వాత భద్రత పెంచిన నేపథ్యంలో రెండు వందలకి పైగా విమానాలు రద్దు చేయబడ్డాయి. శ్రీనగర్తో సహా మొత్తం పద్దెనిమిది విమానాశ్రయాలు తాత్కాలికంగా మూసివేయబడ్డాయి. అలాగే భారతదేశానికి సంబంధించి Air India, IndiGo, SpiceJet, Air India Express, Akasa Air వంటి విమానయాన సంస్థలు మరియు అనేక అంతర్జాతీయ విమానయాన సంస్థలు భారతీయ ఎయిర్పోర్ట్ల నుంచి కార్యకలాపాలు నిలిపివేశాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తర భారతం మరియు పశ్చిమ భారతదేశంలోని శ్రీనగర్, లెహ్, జమ్మూ, అమృత్సర్, పఠాన్కోట్, చండీగఢ్, జోధ్పూర్, జైసల్మేర్, సిమ్లా, ధర్మశాల మరియు జామ్నగర్తో సహా ఇతర విమానాశ్రయాలపైన ఈ ప్రభావం ఉంటుంది. కాబట్టి తాత్కాలికంగా ఆ యొక్క ఎయిర్పోర్ట్లను మాత్రమే మూసివేయడం జరిగింది. దక్షిణ భారతంలో ఉన్న చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, లేకపోతే బెంగళూరు ఎయిర్పోర్ట్లు ఓపెన్లోనే ఉన్నాయి. ఎవరు భయపడవలసిన అవసరం లేదు. మీరైతే ఇండియాకు రావచ్చు, ఇండియా నుంచి కువైట్కు వెళ్ళవచ్చు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.